ఏదైనా ఒకటి అనుకున్నామంటే కనుక పట్టు వదలని విక్రమార్కుడిలా సాధించుకొని మరీ తెప్పించుకుంటాను అనమాట. మీలో ఎంతమంది ఇట్లా ఉన్నారో ఆ కేటగిరీలో అయితే నేను ముందే ఉంటాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సోదాపి మ్యాటర్లోకి రమ్మంటారా? సో మన వీడియోలోకి వచ్చేస్తే కనుక నేనైతే వచ్చిన దగ్గర నుంచి అమ్మనైతే పన్నీర్ అడుగుతున్నాను అనమాట. వెజ్ బిర్యానీ పన్నీర్ కర్రీ. అమ్మ అయితే పన్నీర్కి బదులుగా ఆల్టర్నేట్ చికెన్ అయితే తెచ్చింది. బట్ నేనైతే సాటిస్ఫై అవ్వలేదు. సో నా గోల్ తట్టుకోలేక ఇంకా వెంటనే మార్కెట్కి వెళ్ళి పన్నీర్ అయితే తీసుకొచ్చింది. ఇంకా అంత గోల్ చేసి తెప్పించుకున్నాక నేను ఆగుతానో చెప్పండి. వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయగానే మనం సెర్చ్ చేసాక యూట్యూబ్ ఆగిద్దా, చాలా వీడియోసే చూపించింది. ఇంకా అందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని సింపుల్గా ఉన్నదైతే ట్రై చేద్దామని చేశాను. ఇది కర్రీ అయితే చాలా బాగా కుదిరింది అనమాట. ఇదైతే వీడియో కోసం అసలుకే చెప్పట్లేదు. ఇది ఫస్ట్ టైం అయినా ఇంత బాగా కుదిరిద్దని అయితే అసలుకే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేంటో కానీ DHUKSHUGADU కూడా ఆ రోజు అయితే వంట చేయడానికి చాలా బాగా కోఆపరేట్ చేసింది. అందుకే అంటారేమో ఏదైనా గట్టిగా అనుకుంటే నేచర్ కూడా మన వైపే ఉంటుందని చెప్పి. సో ఫైనల్గా కర్రీని అయితే ఇంత కష్టపడి చేసా కాబట్టి అమ్మ అయితే సింపుల్గా వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసేసింది. మన ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.